వెనక్కి వెనక్కి నాగరాజు వెనక్కి.
కొద్దిగా వెనక్కి వచ్చి, అలాగే నాగరాజు వెనక్కి వచ్చి.
వెనక్కి వెనక్కి నాగరాజ్. నేను కాదు, నీ
వాడు వాడు కళ్ళు పడిపోతుంది ఎవరు ఏనా?
ఈ సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి వేడుకలు ఉత్సవం ఇక్కడ జరుగుతుంది. ఇది ప్రతి ఏటా arasavelli లో సూర్యనారాయణ స్వామి దేవాలయంలో జరిగేటువంటి ఉత్సవం. ఇది ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు ఇప్పటికే ప్రారంభించారు. దేవాలయాన్ని, పరిసరాల్ని ముస్తాబు చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున వస్తున్నటువంటి భక్తులకు అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా అన్ని డిపార్ట్మెంట్లని కోఆర్డినేట్ చేసుకొని అసౌకర్యం కలగకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ఉత్సవాన్ని నిర్వహించాలని దేవాలయపు అధికారిని, ఎగ్జిక్యూటివ్ అధికారిని, అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్ని, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ని కోరటం జరుగుతుంది. ఈ ఉత్సవాన్ని నిర్వహించేటువంటి అనుభవం ఇక్కడ వారందరికీ ఉంది. లక్షలాదిగా తరలి వచ్చినటువంటి వారికి దర్శనం కల్పించడంతో పాటు ఇతర సౌకర్యాలన్నీ ఇక్కడ ఎప్పుడూ చేస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడైనా లక్షలాది మంది పాల్గొనేటువంటి ఉత్సవాలకు
లోగో పైకి ఎత్తు, పైకి ఎత్తు.
పాల్గొనేటువంటి వారి సహకారం చాలా అవసరం. క్రమశిక్షణతో దేవాలయం పెట్టినటువంటి నిబంధనల్ని పాటించమని నేను ఎప్పుడు కోరుతాను. అప్పుడే ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించగలుస్తాం, ఎవరికి ఇబ్బంది లేకుండా చేయగలుస్తాం. ఈనాడు కూడా అవసరమైన సబ్ కమిటీలను వేసుకొని ప్రతి సబ్ కమిటీని మళ్ళీ సెన్సిటైజ్ చేసుకుని గత సంవత్సరాల అనుభవాల్ని దృష్టిలో పెట్టుకుని నిర్వహించాలని ఆదేశించడం జరిగింది. ఇది మీకు తెలుసు, ఈ దేవాలయం ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచినట్టు సూర్యనారాయణ స్వామికి ఉన్నటువంటి గొప్ప దేవాలయాల్లో ఇది ఒకటి. ప్రస్తుతం మన రాష్ట్రమే కాదు, దేశంలో అన్ని ప్రాంతాల నుంచి కూడా రథసప్తమికి దర్శనానికి వస్తూ ఉంటారు. వారందరి తలగ సౌకర్యాల్ని చూడడం జరుగుతుంది. అందరినీ పెద్ద ఎత్తున దర్శనం చేసుకోవటానికి రావాలని ప్రభుత్వం తరఫున, దేవాలయం తరఫున కోరుతూ ఉన్నాను. నమస్కారం.